చాలాసార్లు మన జీవితంలో నేను చేసిన పాపాన్ని ఇదిగో ఎవరు చేయలేదు, లేకపోతే నా పాపాన్ని ఎవరు క్షమించలేరు అని ఒక్కొక్కసారి మనం పులార పశ్చాత్తాపడుతూ చాలాసార్లు మన జీవితాల్లో మనం చూస్తూ ఉంటాం. ఒకసారి కిషన్ సింగ్ అనే దైవజనుడు సువార్త ప్రకటిస్తూ ఉన్నాడు బందిపోట్ల ఏరియాలో. బందిపోట్ల ఏరియాలో ఆయన సువార్త ప్రకటిస్తూ ఉంటే బందిపోట్లలో ఒక నాయకుడు ఆ మీటింగ్కి వచ్చి ఆయన్ని ప్రశ్నించి, మీ దేవుడు ఎలాంటి పాపాన్నైనా సరే క్షమిస్తాడంటే ఎలాంటి పాపమైనా తెలియక చేయబడితే ఖచ్చితంగా క్షమిస్తాడు అని చెప్పాడు. ఎందుకంటే మనుషుడు ఈ రోజున తెలియక చేస్తున్నాడు గనుక కనికరింపబడుతూ ఉన్నాడు. అందుకే ప్రభు కనికరించి వాడికి తెలియక చేశాడు గనుక క్షమిస్తాను అని చెబుతున్నాడు. అయితే ఆ మనిషి అన్నాడు, అయితే రా నాతో పాటు ఒక స్థలానికి తీసుకెళ్తా, మీ దేవుడు క్షమిస్తాడేమో చెప్పుది గాని అన్నాడు. ఊరోళ్ళు అందరూ అన్నారు, వాడితో వెళ్ళొద్దు, వాడు చాలా క్రూరుడు, వాళ్ళు చాలా కిరాతకులు, వాళ్ళు వాళ్ళతో వెళ్ళొద్దయ్యా చంపేస్తారు అని చెప్తే, పర్వాలే దేవుని నిమిత్తమై కదా నేను వెళ్ళేది అని చెప్పి కిషన్ సింగ్ ఆయన వెనకాలే వెళ్ళాడు. ఎక్కడో కొండలలోనికి తీసుకెళ్ళాడు. ఒక చీకటి గుహ ఉంటే గుహ లోపల కల్లా తీసుకెళ్ళాడు. కిషన్ సింగ్ అనుకున్నాడట, ఈ రోజుతో నా యొక్క ప్రాణం పోతూ ఉంది, ఇదిగో ఇతడు చంపడానికే తీసుకొస్తున్నాడు అనుకుంటూ, దేవా ఇది నా ఆఖరి రోజు అయి ఉంటుంది, అయితే ఇదిగో నన్ను చంపితే ఈ బిడ్డను మార్చుకొయ్యా అని చెప్పి ప్రార్థన చేసుకుంటూ లోపలికి వెళుతున్నాడు. లోపలికి వెళ్ళిన తరువాత ఒక ఒక స్థలం అనేది ఉంది. అక్కడ అన్నీ కూడా అస్థి పంజరాలే, ఏమీ లేవు, అన్ని అస్థి పంజరాలే. మూడు వందల అస్థి పంజరాలు ఉన్నాయట. అవన్నీ చూడగానే కిషన్ సింగ్ గారికి అర్థమైంది, ఇక నన్ను చంపేస్తాడు, నేను చనిపోతానని. అయితే అనట, ఇవన్నీ ఏంటో తెలుసా అంటే మనుషుల యొక్క అస్థి పంజరాలు కదండి. అవును, నేను బందిపోటుని వాళ్ళందరినీ తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళని చంపేశాం, వాళ్ళ అస్థి పంజరాలు మూడు వందల మందిని చంపాం. ఇప్పుడు చెప్పు, మీ దేవుడు నన్ను కూడా క్షమిస్తాడా అని అడిగాడట. కిషన్ సింగ్ ఒక మాట అన్నాడు, మూడు వందల మందిని కాదు, ఇప్పటికి నీవు మూడు వేల మందిని చంపి ఉన్నా నా దేవుడు నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు గనుక క్షమిస్తాడు అని చెప్పాడట. దేవునికి స్తోత్రం. కారణం ఏంటి తెలుసా? నీకు తెలియక చేశావు, నువ్వు తెలిసి చేసింది కాదు. నీ అంతరంగమందు చీకటి ఉండి నిన్ను ఈ మార్గములో నడిపించింది గనుక నీవు క్రూరుడవై ఈ పని చేశావు. అందుకే Paul అంటాడు, నేను తెలియక చేసి తిని గనుక కనికరింపబడ్డాను. తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పన్నెండు వచనం. తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పన్నెండు వచనం. పూర్వము దూషకుడను హింసకుడను హానికరుడనైన నన్ను తన పరిచర్యకు నియమించి ఆ నన్ను బలపరిచిన మన ప్రభువైన క్రీస్తు యేసునకు కృతజ్ఞుడనై ఉన్నాను.
దూషకుడును హింసకుడును హానికరుడు తన పరిచర్యకు నియమించి నమ్మకమైన వానిగా ఎంచినందుకు నన్ను
చూడండి, తెలియక అవిశ్వాసము వలన చేసి తిని గనుక కనికరింపబడి తిని. దేవునికి స్తోత్రం.